చెప్పే నిజాలు అని చెప్పేసి అంత ఈజీగా ఎవరిని నమ్మొద్దు. పరిశీలించండి, ఆ పుస్తకాలు చదవండి.
ఒక వ్యక్తి మారు మనసు పొందాలన్నా, క్రీస్తును విశ్వసించాలన్నా అది పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యం అండి. దేవుని కృపా కనికరాలు ఎవరి ఎడల ఉంటాయో వాళ్ళు మాత్రమే క్రీస్తును విశ్వసిస్తారు, మారు మనసు పొందుతారు, రక్షింపబడతారండి. అంతేగాని ఒక వ్యక్తి క్రీస్తును విశ్వసించాలంటే అన్యమత గ్రంథాలని మన బైబిల్తో కంపేర్ చేసుకుంటూ చదువుతూ ఆ గ్రంథాల్లో చెప్పినవన్నీ రాంగ్, మన బైబిల్ చెప్పిందే కరెక్టు, అందుకనే మేము క్రీస్తును విశ్వసిస్తున్నాం, ఇది కరెక్ట్ మారు మనసు కాదు, ఇవన్నీ దుర్బోధలు. మీరు మీ పాపాలు విడిచిపెట్టండి, బ్యాప్టిజం తీసుకోండి, బైబిల్ చదవండి, అప్పుడు మీ జీవితంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాలు మీరు చూస్తారు. అప్పుడు మీకు క్రీస్తు నిజమైన దేవుడు అని మీరు నమ్ముతారండి. అర్థమవుతుందండి. మన యేసే ఏ విధంగా చాలా మందిని రక్షించారండి. ఆయన ఎన్నో అద్భుతాలు చేశారు. అద్భుతాల ద్వారా అనేక మంది మారు మనసు పొందారండి. పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు చేశారు. అర్థమవుతుంది.